2024 ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా సాగుతున్న తెలుగుదేశం పార్టీకి వైసీపీ పార్టీ నుంచి రకరకాల ఇబ్బందులు ఎప్పటి నుంచో ఎదురవుతున్నాయి. అయితే ఈ yuvagalam పాదయాత్రని పూర్తి చేసుకుని బహిరంగ సభకి ప్లాన్ చేసినటువంటి కాసేపట్లో ఈ సభ జరగబోవటం కోసం ప్లాన్ వేసినటువంటి లోకేష్కి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి సంబంధించిన పోలీసులు ఇబ్బందికర పరిస్థితులు తీసుకొస్తున్నారు అంటూ టీడీపీ తీవ్రమైన ఆరోపణలు చేస్తుంది. ఈ సభ కొద్దిసేపట్లో స్టార్ట్ అవబోతోంది. ఇప్పటికీ ఎంతోమంది జనం రీచ్ అయ్యారు. nara lokesh, చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడికి రాబోతున్నారు. వీళ్ళ కోసం విపరీతంగా ఇప్పటికీ ఇక్కడ జనం చేరుకున్నారు. అయితే ఎన్నో చోట్ల పోలీసు పికెట్స్ని పెట్టి జనాల్ని రాకుండా అడ్డుకుంటున్నారు అనేటువంటి వ్యాఖ్యలు టీడీపీ వైపు నుంచి వినిపిస్తున్నాయి. కొన్ని ఊళ్ళకి ఊళ్ళు గ్రామాలు తరలి నారా లోకేష్కి, చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా వెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటే దానిని పోలీసులు అడ్డుకుంటున్నారని, ఈ ప్రభుత్వం వీళ్ళందరినీ అడ్డుకునే ప్రయత్నం చేస్తుందంటూ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి గట్టిగానే మనకి ఆరోపణలు వినిపిస్తున్నాయి. అచ్చెన్నాయుడు ఇప్పటికే పిలుపునిచ్చారు. నిన్న మొన్నట్లో కూడా భారీ జన సమీకరణ దిశగా తెలుగుదేశం పార్టీ అడుగులు వేసింది. పాదయాత్ర ముగింపు సభలో, ముగింపు టైంలో కూడా, అంటే మొన్న సాయంత్రం కూడా విపరీతమైన జనం వచ్చారు nara lokesh కోసం. అయితే ఇదంతా కూడా జన సమీకరణ చేసుకున్నారని, డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నారని వైసీపీ ఆరోపించింది. ఈ రోజు జరగబోతున్నటువంటి సభలో కూడా వస్తున్న జనాన్ని డబ్బు పెట్టి కొనుక్కున్నారు టీడీపీ వాళ్ళని వైసీపీ తీవ్ర ఆరోపణలు చేస్తుంది. రాజకీయంగా ఎన్నైనా ఆరోపణలు చేసుకోవచ్చు, ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళకి వచ్చిన జనం అబద్ధమని ఇంకొకళ్ళు, వీళ్ళకి వచ్చిన జనాలు అబద్ధమని డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నారని వాళ్ళు చెప్పుకోవచ్చు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర టైంలో కూడా విపరీతంగా జనం వచ్చేవారు. ఆ తర్వాత కాలంలో తగ్గారు, మళ్ళీ తర్వాత ఎలక్షన్ టైంకి పెరిగారు. ప్రతి నియోజకవర్గంలో అప్పుడు ఉన్నటువంటి సిట్టింగ్ ఎవరైతే ఎమ్మెల్యే టికెట్ కోరుకుంటున్నాడో ఆ ప్రతి వ్యక్తి 2-3 కోట్లు ఖర్చు పెట్టి ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చిన టైంలో లేదా షర్మిల అప్పట్లో ప్రచారానికి వచ్చేవారు, ఆ టైంలో జనాన్ని డబ్బులు పెట్టి తెచ్చుకునేవారు అనే ఆరోపణలు అప్పట్లో చేశారు. అందులో ఎటువంటి తప్పు లేదు. కానీ అధికారంలో ఉన్నాం కదా అని పోలీసులను అడ్డం పెట్టి అప్పుడు కూడా టీడీపీ కొన్నిసార్లు జగన్ సభలు కానీ షర్మిల సభలు కానీ ప్రజలు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేసింది. ఇప్పుడు అదే తప్పుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా yuvagalam padayatra ముగింపు తర్వాత జరుగుతున్నటువంటి బహిరంగ సభకి ముందు చేయబోతోంది, చేస్తోంది కొన్ని చోట్ల అనేది మనకు ఈ ఒక్క వర్గం మీడియాలో మనం ఎక్కువగా చూస్తున్నాం. సో ఇట్లా జరుగుతున్నది సాక్ష్యాలతో సహా మనకు కనిపిస్తుందని మనం డెఫినెట్లీ ఖండించాలి. కొద్దిసేపట్లోనే జరగబోతున్నటువంటి సభ హిట్ అవబోతోందనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ లాంటి ఒక ఫేమస్ హీరో, అట్లాగే పొలిటికల్ స్టార్ కూడా రాబోతూ ఉండడం, బాలకృష్ణ రాబోతూ ఉండడం, చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళందరూ ఒకే స్టేజ్ మీదకి రావడం అనేది జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదని, అందుకే ఆయన పోలీసులను పెట్టి మరి జనాలు రాకుండా ఆపుతున్నారని తెలుగుదేశం శ్రేణులు తీవ్రంగా ఆరోపిస్తున్నాయి. ఏది ఏమైనా కొన్ని గంటల్లో, ఒక గంటలో ఈ సభ స్టార్ట్ కాబోతోంది. ఈ సభ హిట్ అవుతుందా లేక ఫ్లాప్ అవుతుందా మీరే చెప్పండి. yuvagalam లేదా పబ్లిక్ మీటింగ్ సూపర్ హిట్ లేదా పబ్లిక్ మీటింగ్ ఫ్లాప్ అని మీరు అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.